Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామంలో ఈ ప్రత్యేకమైన వర్తమానాన్ని వీక్షిస్తున్న మీకు నా ప్రత్యేకమైన శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక పర్యాయం ఈ విధంగా దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవటానికి ప్రభు నాకు ఇచ్చిన శ్రేష్టమైన సమయం నిమిత్తమై ప్రభువుని ఎంతగానో స్తుతింపబద్ధులమై ఉన్నాం. ఈ ప్రత్యేకమైన వర్తమానాల ద్వారా ఆధ్యాత్మికంగా మిమ్మల్ని బలపరచాలని, దేవుని వాక్యము చేత మీ కుటుంబాలను కట్టాలని మా ప్రధానమైన ఆశ. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము మన జీవితాలను మార్చగలుగుతుంది. కాబట్టి మీరు వింటున్న ఈ వర్తమానాన్ని కనీసం కొంతమందికైనా మీరు షేర్ చేయగలిగితే దేవుడు తన వాక్యం ద్వారా అనేక మంది జీవితాన్ని మారుస్తాడు. దేవుని వాక్యం అనేది నిత్య నూతనమైనది. ఎన్నిసార్లు మనం దేవుని వాక్యాన్ని వినాలన్నా ప్రతిసారి కూడా వింటున్న ప్రతిసారి పరిశుద్ధాత్మ దేవుడు చాలా ప్రాముఖ్యమైన విషయాలు మనతో మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు ప్రాముఖ్యమైన అంశాన్ని నేను మీకు తెలియచేస్తాను. దేవుని వాక్యంలోకి వెళ్ళే ముందు నా యొక్క చిన్న విజ్ఞప్తి. మీరు వింటున్న ఈ వర్తమానాలు యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకునండి. బెల్ ఐకాన్ మీరు ఆన్ చేసుకోగలిగితే దీంట్లో ప్రతిసారి వర్తమానం కానీ లైవ్ స్ట్రీమింగ్ కానీ ఇవ్వబడుతున్నప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. తద్వారా దేవుని వాక్యాన్ని మీరు వినగలుగుతూ ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం, దేవుని వాక్యంలోకి వెళ్దామా? ఒకసారి నాతో పాటు పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదు ఆరు వచన భాగాలు మనం చదువుకుందాం. Book of Joshua chapter one, let us read verse five and six. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవలేకయుండును. నేను మోషేకి తోడైయుండినట్లు నీకును తోడైయుంటాను. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజలు స్వాధీనము చేసెదవు. ఆమెన్. చదవబడిన లేఖన భాగాల్లో దేవాతి దేవుడు ఒక గొప్ప నాయకునితో మాట్లాడుతూ ఉన్నాడు. మనందరికీ తెలుసు, మోషే చనిపోయిన తర్వాత యెహోషువ ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి నాయకుడిగా దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు.
దైవజనుడైన యెహోషువ రోషము కలిగిన దైవజనుడు. ఒక మాటలో చెప్పాలంటే ఓటమిని సహించనివాడు. ఇశ్రాయేలు ప్రజలకు ఎక్కడైనా ఓటమి జరిగింది అని తెలిస్తే వెంటనే ఎందుకు ఓడిపోయాము అని తెలిసేంత వరకు ప్రభు సన్నిధిలో విచారణ చేస్తూనే ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఇజ్రాయేలు ప్రజలు హాయి పట్టణం మీద ఓడిపోయారు. ఓడిపోయినప్పుడు యెహోషువ బూడిద పోసుకొని దేవుని సన్నిధిలో మేమెందుకు ఓడిపోయాం అని విచారణ చేసినట్టుగా దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. మరలా గెలిచేంత వరకు కూడా యెహోషువ పట్టు వదలకుండా ప్రభు సన్నిధిలో విచారణ చేశాడు. దీన్ని బట్టి మనం చూస్తే దైవజనుడైన యెహోషువ ఓటమిని సహించని ఒక యవన నాయకుడని మనం చెప్పవచ్చు. దేవాతి దేవుడు యెహోషువతో ధైర్యముతో నింపుతూ ఉన్నాడు. తన వాక్యము ద్వారా ధైర్యాన్ని దేవుడు పంచుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నీవు బ్రతుకు దినములన్నిట ఏ మనుషుడు కూడా నీ ఎదుట నిలవలేడు. మనిషే కానీ, రాజ్యమే కానీ, ప్రజాంగమే కానీ, అది ఎవరైనా సరే నీ ఎదుట నిలవలేరు. అంటే ఇజ్రాయేలు ప్రజల ఎదుట ఎంత గొప్ప సైన్యమైనా నిలవలేకుండా దేవుడు చేసి ఉన్నాడు. జాగ్రత్తగా ఇజ్రాయేలు ప్రజలు ఎవరి మీదకి యుద్ధానికి వెళ్ళినా దేవుడు అఖండమైన విజయాన్ని ఇచ్చినట్టుగా దైవలేఖనాలు ధృవీకరిస్తూ ఉన్నాయి. We can see a victorious life for the people of Israelites. Israel ప్రజలకు వారు ఎక్కడ యుద్ధానికి వెళ్ళినా వాళ్ళకు విజయమే దేవుడు ఇచ్చాడు. కొన్నిసార్లు ఓడిపోయినప్పటికీ కూడా మరలా వాళ్ళు పశ్చాత్తాపడినప్పుడు దేవుడు వారికి అఖండమైన విజయం ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే యెహోషువతో దేవుడు అంటున్నాడు, యెహోషువ, do not fear, do not fear. నువ్వు భయపడొద్దు, నువ్వు బెదరొద్దు. నీ వెనక ఎవరూ లేరని, నీకు బ్యాక్ సపోర్ట్ ఇచ్చేవారు ఎవరు లేరని, నీకు సహాయము చేసేవారు ఎవరు లేరని, మోషే గతించిపోయాడు కదా, ఇక నేను ఎలా ఈ సామ్రాజ్యాన్ని, ఈ ప్రజలు నేను కనాను దేశం వైపు నడిపించగలుగుతాను, ఇన్ని అడ్డంకులు దాటిస్తాను, ఎలా చేయగలుగుతాను, ఈ విషయాలన్నీ కూడా నా నా ద్వారా ఎలా సాధ్యమవుతాయని చెప్పి యెహోషువ, నువ్వు బాధపడుతున్నావేమో కానీ నువ్వు బాధపడొద్దు, నువ్వు భయపడొద్దు. నేను మోషేకు ఎలా అయితే తోడుగా ఉన్నానో నీకు కూడా నేను తోడుగా ఉంటాను. I will be with you as like I was with Moses. నేను మోసెస్కి ఎలా ఉన్నానో, మోషేకి ఎలా తోడై ఉన్నానో, నీకు నీ ప్రజలకు నేను తోడై ఉంటానని చెప్పి దేవుడైన యెహోవా వాగ్దానపూరితమైన మాట యెహోషువకు ఇక్కడ ఇచ్చి ఉన్నాడు. ధైర్యముతో నింపే మాట. ఈ రాత్రి ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితాల్లో కూడా ఒకవేళ నువ్వు భయపడుతూ ఉన్నావేమో, బెదురుతూ ఉన్నావేమో, ఆందోళన నీ జీవితంలో ఉందేమో, సమస్యలు చూసి నువ్వు భయపడుతూ ఉన్నావా, శోధన చూసి నువ్వు భయపడుతూ ఉన్నావా, ప్రతికూలమైన వాతావరణాన్ని చూసి నువ్వు బెదురుతూ ఉన్నావా, పిల్లల భవిష్యత్తు ఎలా అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చూసి నువ్వు భయపడుతూ ఉన్నావా, రేపేమి నాకు సంభవించునో, నా జీవితం ఎలా ముందుకు సాగుతుందో, ఈ జీవిత నావ ఎలా ఒడ్డుకు చేరుతుందో అని చెప్పి నీ జీవితంలో భయకంపితమైన వాతావరణంతో నువ్వు బాధపడుతూ ఉంటే, నా దేవుడైన యెహోవా యెహోషువతో చెప్పిన విధముగా ఈరోజు నీతో కూడా వాగ్దానపూర్వకంగా ఈ మాట సెలవిస్తూ అంటున్నాడు, యెహోషువాకు నేను ఎలా అయితే తోడై ఉన్నానో నీకు కూడా నేను తోడుగా ఉండబోతున్నాను. Praise the lord, హల్లెలూయా. మనకు ధైర్యం కావాలి. నేను ఒక మాట చెప్తాను వినండి. క్రైస్తవుని జీవితము ధైర్యముతో నింపబడిన జీవితం అని నేను అంటాను. ఎందుకంటే క్రైస్తవుడు ఎప్పుడూ కూడా ధైర్యవంతుడుగా ఉండాలి. బెదిరేవాడు క్రైస్తవుడు కాదు, వణికేవాడు క్రైస్తవుడు కాదు, భయముతో నింపబడినవాడు క్రైస్తవుడు కాదు, భీతి చెందేవాడు క్రైస్తవుడు కాదు. మనం భయపడవలసింది ఒకే ఒక్కడికి, అదెవరో తెలుసా? మనం ఆరాధ్య దైవమైన యేసుక్రీస్తు ప్రభువారికి. We should fear only for God. We should fear only for God. Rather than God we should not fear for any other things. దేవునికి తప్ప మరి ఏ విషయాల్లో కూడా మనం భయపడకూడదు. దేవునికి భయపడాలి, దేవుని సేవకునికి భయపడాలి, అంతే తప్ప సాతానుకు భయపడమని బైబిల్లో ఎక్కడా చెప్పలేదు. సమస్యలకు భయపడమని బైబిల్ ఎక్కడా చెప్పలేదు. అవమానాలకు భయ భయపడమని బైబిల్ ఏనాడు కూడా చెప్పలేదు. నువ్వు భయపడవలసింది కేవలం యేసుక్రీస్తు ప్రభువారికి మాత్రమే, ఆయన చేత పిలువబడిన దైవజనునికి మాత్రమే. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మనం వినాలి. అయ్యా, మనకు ఎలా ధైర్యం వస్తుంది? దేన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి? ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి అంటాడు. ఆమేన్, ప్రైజ్ గాడ్. చూసారా, అపోస్తులైన పౌలు ధైర్యము ఎవరి ద్వారా వస్తుంది అనే మాటకు ఇక్కడ రాసి ఉన్నాడు. ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యం వస్తుంది అన్నాడు. అంటే మనలో మనలో ధైర్యాన్ని నింపే అంశం ఏంటి? ఫెయిత్, విశ్వాసం. దేవుని పట్ల పరిపూర్ణమైన విశ్వాసం. విశ్వాసం అంటే నిరీక్షించబడిన వాటి యొక్క నిజ స్వరూపమని బైబిల్లో అన్నాడు. అంటే నువ్వు దేనైతే నమ్ముతావో, నువ్వు నిరీక్షిస్తావో, నిరీక్షించినది నిజ స్వరూపముగా ఉంది అని నువ్వు నమ్మడమే నిజమైన విశ్వాసం. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ధైర్యం మనకు ఎలా వస్తుందంటే విశ్వాసము చేత. ఎవరి మీద విశ్వాసం? డబ్బుందనా, పలుకుబడి ఉందనా, అందచందాలు ఉన్నాయనా, ఐశ్వర్యం ఉందనా, నేము ఫేమ్ ఉన్నాయనా, లేకపోతే బ్యాక్గ్రౌండ్ స్ట్రాంగ్గా ఉందనా, బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువగా ఉన్నాయనా, వీటి యందు కాదు విశ్వాసం ఉంచవలసింది. మనం విశ్వాసం ఉంచవలసింది దేని మీదంటే, యేసుక్రీస్తు ప్రభువారు నాతో ఉన్నాడు, ఆయన నా కొరకే ఈ లోకానికి వచ్చాడు, కల్వరి సిలువలో నా కొరకే ఆయన దారదారలుగా రక్తాన్ని కార్చాడు, నా జీవితంలో క్రీస్తు ప్రభు నా కొరకు త్యాగం చేసి ఉన్నాడు, ఆయన నాకున్నాడు అనే ధైర్యము నువ్వు కలుగుంటే నీ ముందు ఎంత సమస్య వచ్చినా నా దేవుడు నీకు విజయాన్ని కలుగచేస్తాడు. Praise the lord, హల్లెలూయా. నువ్వు దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి? విశ్వాసాన్ని బట్టి. ఎవరి మీద విశ్వాసం? యేసుక్రీస్తు ప్రభు మీద అచంచలమైన విశ్వాసం. విశ్వాసాన్ని గురించి బైబిల్లో ఏమన్నాడు తెలుసా? ఒక చిన్న విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం కొండలను సైతం ఏం చేస్తుందట? కదిలించేస్తుందట, తుత్తునీలుగా మార్చేస్తుందట. ఈరోజు ఆవగింజంత విశ్వాసం నీలో ఉంటే చాలు, ఏదో ఒక మూలన ప్రభువు నా కోసం ఉన్నాడు అని చెప్పి ఆయన మీద ఆధారపడగలిగిన జీవితం నీకుంటే చాలు. ఆ ఆవగింజంత విశ్వాసం కొండంత సమస్య అయినా సరే తుత్తినీలుగా మార్చగలుగుతుంది. ఈరోజు నీకు విశ్వాసం ఉందా? Do you have faith my dear friend, brother? నీకు విశ్వాసం ఉందా? ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, విశ్వాసగా పిలువబడుతున్నా కానీ విశ్వాసం నీ జీవితంలో లేదు. నువ్వు ఎవరివయ్యా అంటే క్రైస్తవ విశ్వాసుని అంటున్నావు, ఎవరివి అంటే క్రైస్తవ విశ్వాసురాలు అంటున్నావు, ఎవరివి అంటే యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాను అంటున్నావు. కానీ నీలో విశ్వాసం మాత్రం కనబడట్లేదు. నీకంటే లోకస్తులకే ఎక్కువ విశ్వాసం ఉందేమో అనిపిస్తూ ఉంటుంది కొన్నిసార్లు. అవునా? నీకంటే లోకంలో ఉన్న వారికే విశ్వాసం ఎక్కువ. లోకంలో లోకంలో తిరిగేవాడు అంటాడు యేసుక్రీస్తు ప్రభువే నిజమైన దేవుడండి అంటాడు. కానీ భక్తి చేస్తున్న నువ్వేమంటావు తెలుసా? యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడా? నా పట్ల కార్యాలు ఎప్పుడు చేశాడు ఆయన, ఎప్పుడు అద్భుతాలు చేశాడు ఆయన అని చెప్పి ఒక ఒక రకమైన డౌట్ కైండ్ ఆఫ్ మైండ్తో నువ్వు బ్రతుకుతూ ఉంటావు. నేను అంటాను, విశ్వాసిగా పిలువబడుతున్న నీవు నీ జీవితంలో విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అందుకే బైబిల్ అంటాడు కదా, క్రియలు లేని విశ్వాసము మృతము అంటాడు. అంటే నీ విశ్వాసము క్రియారూపంలో బయటికి రావాలి. నాలో విశ్వాసం ఉందని నువ్వు చెప్పటం కాదు, నీ విశ్వాసము క్రియారూపంలో బయటికి రావాలి. అది క్రియల చేత వ్యక్తపరచబడాలి. నీకు విశ్వాసం ఉందో లేదో నీ పనుల ద్వారా, నీ క్రియల ద్వారా, నీ బిహేవియర్ ద్వారా అది బయటికి వచ్చినప్పుడే ఎస్ ఇతనికి విశ్వాసం ఉంది, ఎస్ ఈమెలో విశ్వాసం ఉంది. దేవుడు విశ్వాసాన్ని బట్టి బైబిల్లో ఎన్నో అద్భుతాలు చేశాడు. నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది అన్నాడు ఆ రోజు ఆ స్త్రీతో.
నీ విశ్వాసమే కార్యాలు జరిగించింది అన్నాడు ఆ స్త్రీతో. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని చెప్పి ఆ రోజు ఆ వ్యక్తితో దేవుడు చెప్పాడు. చూసారా, నమ్మడం ద్వారా, విశ్వసించడం ద్వారా దేవుడు కార్యాలు చేస్తాడు. ఈరోజు నీలో ధైర్యము కావాలంటే నీలో విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యం. కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు ఈరోజు నేను మీతో మాట్లాడతాను. మొదటిగా, బైబిల్లో విశ్వాసం ద్వారా జరిగిన కార్యాలేంటి? విశ్వాసము ద్వారా జరిగిన కార్యాలేంటి? దేవుని చిత్తమైతే ఫుల్ సెరమన్ మీరు వింటారు, లేకపోతే హాఫ్ పార్ట్ ఈరోజు మీరు వింటారు. మిగతా హాఫ్ పార్ట్ సగభాగం రేపు అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసము చేత విశ్వాసము చేత జరిగే కార్యాలు. మొదటిగా విశ్వాసము చేత ఎర్ర సముద్రం పాయలైపోయిందట. ఎర్ర సముద్రం పాయలైపోయిందట. చూద్దామా? Book of Hebrews chapter eleven verse twenty nine. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచన భాగాన్ని మనం చదువుకుందాం. గమనించండి, విశ్వాసమును బట్టి వారి పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రములో బడి నడిచిపోయిరి, ఐగుప్తీయులు అలాగు చేయజూచి మునిగిపోయారు అనే మాట అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఐగుప్తీయులు ఏమైపోయారట? మునిగిపోయారట. మరి ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారట? పొడి నేల మీద, ఆరిన నేల మీద వాళ్ళు ఏం చేశారు? నడిచిపోయారు. ఎంత అద్భుతం! ఏం జరిగింది? ఐగుప్తు దేశం నుంచి బయటకు వచ్చేసారు ఇజ్రాయేల్ ప్రజలు. ప్రయాణము చేస్తున్నప్పుడు ఆ ప్రయాణంలో మొట్టమొదటి అడ్డంకు రెడ్ సీ వాళ్ళకి అడ్డొచ్చేసింది. ఎర్ర సముద్రం వాళ్ళకి అడ్డొచ్చేసింది. ఇప్పుడు ప్రజలందరూ భయపడిపోతున్నారు, అయ్యో ఎర్ర సముద్రం పొంగిపోతూ ఉంది, పొర్లిపోతూ ఉంది, మేము ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి? మోషే, ఐగుప్తు దేశంలో మాకు సమాధులు లేవనుకుంటున్నావా? ఈ భయంకరమైన ఎర్ర సముద్రంలో మమ్మల్ని ముంచి మమ్మల్ని చంపేయాలనుకుంటున్నావు అని చెప్పి దైవజనుడైన మోషే మీద సనగటం ప్రారంభించారు. ఆ సమయంలో మోషే దేవుని వైపు చూడడం ప్రారంభించాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ప్రారంభించాడు. దేవుని వైపు, ఆకాశం వైపు చూశాడు. ఎందుకంటే బైబిల్ రాయబడి ఉంది, ఆకాశం వైపు మొరపెట్టినప్పుడు దేవుడు వారి ప్రార్థన వినెను అనే మాట బైబిల్లో ఉంది. మోషే ఆకాశం వైపు చేతులెత్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ప్రారంభించాడు. He started praying in the presence of God. దేవుని సన్నిధిలో ఓ విచారణ చేయటం, ప్రభువా ప్రజలు ఇలా మాట్లాడుతూ ఉన్నారు, నువ్వైతే ఐగుప్తు దేశంలో నుంచి బయటికి రమ్మని మాకు ఆజ్ఞాపించావు, ప్రయాణము చేయమని మాకు సెలవిచ్చావు, ముందుకు కొనసాగమని మాతో మాట్లాడి ఉన్నావు. మరి మేము ప్రయాణం చేస్తూ ఉంటే, ముందుకు కొనసాగుతూ ఉంటే, మరి ముందు ఎర్ర సముద్రం అడ్డొచ్చింది, మేము ఎలా దాటాలి ఎర్ర సముద్రము అని చెప్పి మోషే ఆకాశం వైపు కనులెత్తి దేవుని వైపు చూస్తూ ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ఈరోజు ఈ వర్తమానం వింటున్న ప్రతి దేవుని బిడ్డ, నీకు తెలుసా, నీ సమస్యకు, నీ ప్రతి శోధనకు పరిష్కారము ప్రార్థన, ప్రేయర్.
Prayer is the solution for each and every problem that you are facing today. నీ జీవితంలో ఏ సమస్య అయినా, ఏ శోధనైనా దానికి పరిష్కారం కేవలం ప్రార్థన ద్వారా మాత్రమే ఉంది. మోకాళ్ళ ప్రార్థన ద్వారా నీకు విజయం ఉంది. కన్నీటి ప్రార్థన ద్వారా నీకు విజయం ఉంది. విజ్ఞాపన ప్రార్థన ద్వారా నీకు విజయం ఉంది. ఉపవాస ప్రార్థన ద్వారా నీకు విజయం ఉంది. నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు, ప్రతి శోధనకు, ప్రతి అవమానానికి, ప్రతి నిందకు, సమస్యకు పరిష్కారము కేవలం ప్రార్థనలో మాత్రమే ఉంది. నేను ఒక మాట చెప్తాను వినండి. ప్రార్థనలో పోరాడువాడు జీవితంలో ఎక్కడా ఓడిపోడు, ఎక్కడ ఓడిపోడు. ప్రార్థనలో పోరాడిన వాడు జీవితంలో ఎక్కడ ఓడిపోడు. నీ జీవితంలో ఎందుకు నువ్వు విజయం చూడట్లేదంటే నీకు ప్రార్థన లేదు, ప్రార్థనలో పోరాడే మనస్సు లేదు నీకు. విజయం వచ్చేంతవరకు నువ్వు ప్రార్థించగలిగితే, పట్టు వదలకుండా ప్రార్థించగలిగితే, దేవుని పట్ల పరిపూర్ణమైన విశ్వాసం కలిగి నువ్వు ప్రార్థన చేయగలిగితే నా దేవుడు వెలు వెంటనే నీకు సమాధానం ఇస్తాడు. శీఘ్రముగా నీ జీవితంలో కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. మోషే చేతులు ఎత్తాడు కదా, ప్రార్థన చేయటం ప్రారంభించాడు కదా. దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు, మోషే, నీ చేతుల్లో ఉన్న కర్ర సముద్రం మీద మోపు. ఒక్కసారి కర్రతో సముద్రం మీద మోపు, ఏమైద్దో నువ్వు చూడు. మీరు గమనించండి, అప్పుడు మోషే గుర్తొచ్చింది, నిజమే కదా, నా ప్రయాణంలో దేవుడు నాకు కర్ర ఇచ్చాడు చేతికి, నేను ఎందుకు ఈ కర్రను మర్చిపోయాను, కర్రను వాడడం అని చెప్పి మోషేకి బహుశా రియలైజేషన్ వచ్చుండొచ్చేమో. Am I right? బహుశా రియలైజేషన్ వచ్చుండొచ్చేమో. వెంటనే ఆ కర్ర తీసుకున్నాడు, సముద్రం మీద మోపాడు. మనకు తెలుసు ఏమైంది, సముద్రము రెండుగా పాయలు చేయబడింది. రెండుగా సముద్రం పాయలు చేయబడింది. ఆరిన నేల. ఒక్క ప్రశ్న నాకు సమాధానం చెప్పండి. వాస్తవానికి సముద్రము సముద్రము లోపల భూభాగం ఎలా ఉంటుందంటే బురద బురద బురద, భయంకరమైన బురద. కాలు పెడితే మనిషి కాలు మరలా బయటికి రాదు. ఐదర్ మనిషి అయినా లోపలికి దిగిపోతాడు, లేదా కైనా ప్రయాణం చేయలేడు. రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. మీరు నమ్మండి, బైబిల్లో రాశాడు, ఆరిన నేల, పొడి నేల మీద నడిచారట. బా, ఎంత గొప్ప దేవుడు అండి మనం ఆరాధించే దేవుడు. ఎంత అద్భుతమైన దేవుడు మనం ఆరాధించే దేవుడు. ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు ఆయన జరిగించగలిగిన సమర్థుడు. అరే, బురద నేలను ఆరిన నేలగా దేవుడు మార్చేశాడట.
బురద నేల మీద ప్రజలు నడవలేరని దేవునికి తెలుసు. అందుకే ఆ నేల పొడి నేలగా దేవుడు చేసేసాడు. హైవే రోడ్ వేసేసాడు దేవుడు. నేషనల్ హైవే పడిపోయింది. ప్రజలందరూ కూడా గీతాలు పాడుతూ, ఆ పాటలు పాడుతూ, ఆనంద గీతాలతో పరవశిస్తూ ఆనందముతో ఎర్ర సముద్రాన్ని దాటినట్టుగా బైబిల్ ధృవీకరిస్తూ ఉంది. ఇక్కడ నేను చెప్పాల్సిన మాట ఒకటి చెప్తాను వినండి. మోషే ఎర్ర సముద్రాన్ని పాయలు చేయడానికి వాడింది ఏంటో చెప్పండి. వాడిన ప్రక్రియ ఒక వస్తువు, స్టిక్, కర్ర. ఇప్పుడు ఈ కర్ర దేనికి సాదృశ్యమో తెలుసా? విశ్వాసానికి సాదృశ్యం. విశ్వాసానికి సూచనగా కర్ర కనపడుతూ ఉంది. ఇప్పుడు మీరు గమనించండి, మోషే ఏం చేశాడంటే ఆ ఎర్ర సముద్రం మీద కర్రను చాపగానే సమస్య ఆ ఎర్ర సముద్రం ఏమైపోయింది చెప్పండి? రెండుగా పాయలైపోయింది. ఒక మార్గము, ఒక నిరీక్షణ వారికి దొరికింది. నేను అంటాను, ఈ జీవితంలో ఎర్ర సముద్రం లాంటి సమస్యలు ఉండొచ్చు, ఎర్ర సముద్రం లాంటి శోధనలు ఉండొచ్చు, ఎర్ర సముద్రం లాంటి నిందలు నీ జీవితంలో ఉండొచ్చు. భయంకరంగా సముద్రం ఎలా అయితే ఎగిసిపడుతుందో అలా పొంగి పొర్లే శోధనలు, సమస్యలు నీ జీవితంలో ఉండొచ్చు. నీ జీవితంలో సమస్యలతో నువ్వు బ్రతకొచ్చేమో. నేను అంటాను, ఒక్కసారి దేవుడు నీకు ఇచ్చిన ఆయుధం ఏదైతే ఉందో, విశ్వాసం అనబడిన ఆయుధం ఏదైతే ఉందో, ఆ ఆయుధాన్ని ఒక్కసారి నువ్వు సమస్య మీద మోపగలిగితే, నేను అంటాను, విశ్వాసం ముందు ఏ సమస్య నిలవగలుగుతుంది? విశ్వాసం ముందు ఏ శోధన నిలవగలుగుతుంది? విశ్వాసం ముందు ఏ ప్రతికూలమైన వాతావరణం నిలబడగలుగుతుంది? చిన్న కర్ర ముందు సముద్రం కూడా నిలవలేకపోయిందే. విశ్వాసము ముందు ఆవగింజంత విశ్వాసము నీలో ఉంటే కొండలను సైతము తుత్తునీలుగా మార్చగలిగిన శక్తి విశ్వాసానికి ఉంది. Praise Lord, హల్లెలూయా. ఈరోజు ఈ వర్తమానం వింటున్న దైవజనమా, ధైర్యవంతమైన మాట చెప్తాను వినండి. రక్షణ పొందిన తొలి దినాల్లోనే నా దేవుడు విశ్వాసం అనే ఆయుధం నీకు ఇచ్చాడు. నువ్వు బాప్తిజం తీసుకున్న తొలి దినాల్లోనే ర- విశ్వాసం అనబడిన ఆయుధము నా దేవుడు నీకు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడో తెలుసా? దాచిపెట్టుకోమనో, అదేదో పేరుకో, అదేదో పాకెట్లో పెట్టుకోమనో, అదేదో ఇంట్లో పెట్టమనో దేవుడు నీకు ఇవ్వలేదు. నీ ఆధ్యాత్మికమైన జీవితంలో సమస్య ఎదురైన ప్రతిసారి ఈ విశ్వాసం అనబడిన ఆయుధాన్ని వాడి అపవాదిని నువ్వు ఛేదించి, అపవాదిని ఎదురించి నువ్వు విజయం సాధించమనే దేవుడు నీకు విశ్వాసం అనబడిన ఆయుధం దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు. చిన్న చిన్న సమస్య రాగానే, బలహీనత రాగానే, అనారోగ్యం రాగానే నువ్వు ఏదో భయపడి పారిపోమని దేవుడు నీకు ఇవ్వలేదు. దేవుడు నీకు ఎందుకు విశ్వాసం ఇచ్చాడో తెలుసా? అది ప్రయోగించాలి, అది ప్రయోగించబడాలి. అది ప్రయోగించబడుతున్న ప్రతిసారి, అది వాడుతున్న ప్రతిసారి కూడా షార్ప్ అవటం ప్రారంభిస్తుంది. విశ్వాసాన్ని వాడు. చాలామంది ఆత్మీయులు ఈ రోజుల్లో చేస్తున్న మిస్టేక్ ఏంటంటే విశ్వాసాన్ని వాడట్లేదు.
విశ్వాసాన్ని వాడట్లేదు, విశ్వాసాన్ని దాచిపెడుతూ ఉన్నారు, విశ్వాసాన్ని పోగొట్టుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఒక మాట, ఫర్ ఎగ్జాంపుల్, ఒక మంచి బైక్ షోరూమ్ ఓనర్ ఉన్నాడు అనుకోండి. ఆ బైక్ షోరూమ్ ఓనర్ ఒక బైక్ తీసుకుని వచ్చి మీకు ఇచ్చి మీకు ఇచ్చి వాడుకోమని ఇచ్చాడు అనుకోండి. ఇప్పుడు అది వాడితే ఉపయోగమా, వాడకుండా ప్రక్కన పడేస్తే ఉపయోగమా? మీరు చెప్పండి. యా, అది వాడితేనే కదా, వాడితేనే ఉపయోగం, దానివల్ల యూజ్ ఉంటుంది. వాడకపోతే ఉపయోగం ఏముంటుంది? తీసుకెళ్ళి మూలన పడేసామనుకోండి, దానికి పెట్టిన పెట్టుబడి వేస్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఫ్రిడ్జ్ కొనుక్కున్నారు. ఇప్పుడు వచ్చేదంతా సమ్మర్ సీజన్ కదండి. ఒక ఫ్రిడ్జ్ ఏదో కొనుక్కున్నారు, దాంట్లో ఏదో కూల్ వాటర్ పెట్టుకొని తాగాలని మీకు ఆశ, కొనుక్కున్నారు, మంచిదే. ఇప్పుడు ఫ్రిడ్జ్ కొనుక్కున్న వాళ్ళు ఫ్రిడ్జ్ వాడితే ఉపయోగమా, వాడకుండా అక్కడ ప్రక్కన పెట్టేస్తే ఉపయోగమా? ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు వాడితేనే దానివల్ల ప్రతిఫలం ఉంటుంది, వాడకపోతే ప్రతిఫలం ఏమి ఉండదు. కొనుక్కున్నా కానీ no use, no value for money, మనం పెట్టిన డబ్బులకు కూడా విలువ ఉండదు. నేను అంటాను, దేవుడు నీకు విశ్వాసం అనే ఆయుధం ఇచ్చి, అన్నిటికంటే గొప్ప బహుమానం విశ్వాసం. ఆ విశ్వాసం అనే ఆయుధం దేవుడు నీకు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు దేవుడు ఆ ఆయుధం చెప్పండి? అది నువ్వు వాడమని దేవుడు నీకు ఇచ్చాడు. మరి నువ్వు వాడకుండా ప్రక్కన పడేస్తే దానివల్ల ఉపయోగం ఏంటి అని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, డియర్ ఫ్రెండ్స్, గమనించండి. Let me tell you one thing. మీ విశ్వాసాన్ని పదిలపరచండి. నీ విశ్వాసాన్ని అనుదినము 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 విశ్వాసాన్ని షైన్ చేయండి, మాడిఫై చేయండి. నీ జీవితంలో కార్యాలు చూస్తావు, కార్యాలు చూస్తావు. విశ్వాసం ద్వారా ఎర్ర సముద్రం పాయలైపోయింది. ఇప్పుడు మీరు గమనిస్తారా, సమస్య పాయలైపోయింది కదా, సమస్య దూరం అయిపోయింది కదా. ఒక కర్ర చేత, ఒక కర్ర ద్వారా సమస్య పాయలైంది. అంటాను, విశ్వాసము చేత సమస్య పాయలవుతుంది. ఎంత గొప్ప సమస్య అయినా నా దేవుడు విశ్వాసం చేత దాన్ని విరగొట్టేస్తాడంతే. విశ్వాసం ఉంటే చాలు, సమస్య నిన్ను విడిచిపోతుంది. రెండవది, ఇప్పుడు విశ్వాసముతో అక్కడ కర్రను మోపాడు, కార్యం జరిగింది. ఆరిన నేల, పొడి నేల మీద ఏం చేశారట? బైబిల్లో అంటాడు అద్భుతమైన మాట, విరుకులో విశాలత కలుగజేసే దేవుడు. మన దేవుడు ఎవరు చెప్పండి? మనం ఆరాధించే దేవుడు ఎవరమ్మా? విరుకులో విశాలత కలుగజేసేవాడు. ఎర్ర సముద్రంలో పొడి నేలను కలుగజేసిన వాడే ఈ రాత్రి, ఈరోజు, నేటికి అదే దేవుడు సజీవుడై ఉన్నాడు. ఆనాడు మోషే జీవితంలో కార్యం చేసిన దేవుడు ఈనాడు ఈ వాక్యం ఉంటున్న నీ జీవితంలో కూడా కార్యం చేయలేడా?
చేస్తాడని విశ్వసించిన వారు బిగ్గరగా స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. తప్పకుండా నా దేవుడు కార్యం చేస్తాడు, ఖచ్చితంగా నా దేవుడు కార్యం చేస్తాడు. బహు అద్భుతమైన రీతిలో ఈరోజు విరుకులో ఉన్నావా, కట్టబడి ఉన్నావా, ప్రైవసీ లేదా, ఫ్రీడమ్ లేదా, స్వేచ్ఛ లేదా, అపవాది బంధించి ఉన్నాడా, ఇరుకు మార్గంలో జీవిస్తూ ఉన్నావా, ఇరుకు ప్రదేశంలో జీవిస్తూ ఉన్నావా, నీ జీవితంలో ఇరకబడి కట్ల చేత బంధించబడి బంధకాల్లో నువ్వు జీవిస్తూ ఉన్నావేమో, ఈ రాత్రి, ఈరోజు ఈ వర్తమానం చేత ప్రభువు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో విరుకులోనే నా దేవుడు నీకు విశాలత కలుగ చేయబోతున్నాడు. బంధించబడిన చోటే నా దేవుణ్ణి కట్లు విప్పి నిన్ను స్వేచ్ఛతో దేవుణ్ణి నింపబోతున్నాడు. ఆనందం దేవుణ్ణికి ఇవ్వబోతున్నాడు, సంతోషము దేవుణ్ణికి ఇవ్వబోతున్నాడు. నా దేవుడు గొప్ప కార్యము, గొప్ప కార్యము, గొప్ప కార్యము దేవుడు నా నీ పట్ల జరిగించునుగాక. ఆమేన్. Praise God. మొదటిగా విశ్వాసము చేత ఏం చేయబడిందట? అక్కడ ఎర్ర సముద్రము పాయలైపోయింది.